2019లో గొప్ప విజయం సాధించిన వైసీపీ 175 స్థానాలకు గాను 150 స్థానానికి ఎంతో విజయం సాధించిందనే చెప్పుకోవచ్చు. అయితే YSRCP పార్టీ భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందో ఏంటో అడిగి తెలుసుకోవడానికి మన దగ్గర లక్కోజీ శివరాం గారు ఉన్నారు. శివరాం గారు, సార్ చెప్పండి, అంటే ఇప్పటి వరకు YSRCP పార్టీ భవిష్యత్తు ఏంటి, ఎలా ఉంటుంది?
అందరికి నమస్కారం అండి. నేను గత ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగిందండి. ఏదైతే YSRCP పార్టీ యొక్క ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రారంభం సంక్షేమ పథకాలు ప్రారంభాలు కానీ, అతని యొక్క శాశ్వత అధ్యక్షుడు పదవి యొక్క ముహూర్తాన్ని మనం పరిశీలన చేసుకున్న వైఎస్ఆర్ పార్టీ భవిష్యత్ ప్రశ్నార్థకంగా ఉంటుందని చెప్పి నేను దినపత్రికలో కానీ news channel కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగిందండి.
సార్, ఇప్పుడు గతంలో మీరు చెప్పినట్టు పార్టీ భవిష్యత్తు ఎన్నో అవకతవకలతో ఎదురవుతుందని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితి బట్టి పార్టీలో ఒక్కొక్కరిగా బయటికి వెళ్ళే పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి పరిస్థితి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఏ రకంగా ఉండబోతుంది అంటారు? పార్టీ భవిష్యత్తు ఏ రకంగా మొదలవుతుంది, ఏ రకంగా ఎండ్ అవుతుంది అనుకుంటున్నారు?
అంటే 2022 ఈ జూలై నెలలో ఏదైతే వైఎస్ఆర్ పార్టీ శాశ్వత అధ్యక్షుడి యొక్క బాధ్యత గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారో ఆ యొక్క ముహూర్తాన్ని పరిశీలన చేసినట్లయితే వైఎస్ఆర్ పార్టీ అనేది భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మరలా దీన్ని ఏ విధంగా మళ్ళీ ఆ పార్టీకి వాళ్ళు పూర్వవైభవం తీసుకుని రావచ్చు అంటే, ఏదైతే వైఎస్ఆర్ పార్టీ యొక్క శాశ్వత అధ్యక్ష బాధ్యత మళ్ళీ గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంకెవరైనా అధ్యక్ష బాధ్యత అప్పచెప్పినప్పుడు ఈ యొక్క జాతక పరిశీలన నవగ్రహ సంచారంలో ఉన్న జాతక పరిశీలన చేసిన తర్వాత వాళ్ళు కానీ ప్రారంభం ఆ యొక్క అధ్యక్ష బాధ్యత తీసుకున్నట్లయితే మళ్ళీ వైఎస్ఆర్ పార్టీకి పూర్వవైపు వచ్చే అవకాశం అయితే మళ్ళీ ఉండొచ్చండి. మళ్ళీ అది
ఇప్పుడు ఆయన జాతకం పరిశీలన చేస్తే మళ్ళీ మీ అంటే మీరు చెప్పే జాతకం అనేది ఆయన వరకు రీచ్ అవుతుంది అంటున్నారా?
సార్ తప్పకుండా. అంటే ప్రతి ఒక్క మనిషి యొక్క జాతకం వాళ్ళ యొక్క పుట్టిన సమయం బట్టి వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆధారపడుతుంది. ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సిన విషయం ఇది. అయితే ఇందులో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ యొక్క గౌరవనీయులు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జాతక పరిశీలనలో చేసిన తర్వాత ఆయనకి ఒక పూర్వవైభవం ఉండే అవకాశాలు కూడా ఉండొచ్చు.
అంటే ఇప్పుడు ఇంతవరకు మీరు చెప్తుంది ఏంటంటే ఆయన జాతక పరిశీలన చేసి ఆయన జాతకాన్ని మరొకసారి చూసి అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి ఆయన పరిశీలన చేసిన తర్వాత ఆయన భవిష్యత్తు మారుతుంది అంటున్నారు. అంటే 2024 తర్వాత ఆయన భవిష్యత్తే ఒక తలకిందులయ్యే పరిస్థితికి వచ్చింది. దీనికి కారణం ఏంటంటారు?
అది ఆయన యొక్క ఏదైతే శాశ్వత అధ్యక్షుడు యొక్క బాధ్యత ఆ ముహూర్తం మనకు తెలుస్తుందండి. భవిష్యత్తులో వైఎస్ఆర్ పార్టీ అనేది ప్రశ్నార్థకంగా ఉంటుందని చెప్పి.
వైఎస్ షర్మిల గారు భవిష్యత్తు ఏ రకంగా ఉండిపోతుంది అంటారు? అంటే ఇప్పుడు ఆవిడ కాంగ్రెస్లో ఉన్నారు. ఆవిడ పార్టీలోని ఒక కీలకమైన వ్యక్తిగా ప్రచారంలోనే ఎంతో దీనిగా తిరిగారు. ఆవిడకి కాంగ్రెస్లో ఉండే పార్టీ భవిష్యత్తు ఏ రకంగా ఉండే పరిస్థితి ఉందంటారు?
అంటే గౌరవనీయులు షర్మిల గారు ఈ ఏదైతే ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ యొక్క అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకునే యొక్క ముహూర్తాన్ని పరిశీలన చేస్తే ఆవిడ కేవలం వాళ్ళ అన్నగారి యొక్క ఓటమి కోసమే ఆవిడ ప్రయత్నం చేసినట్లుగా ఉంది. అంతేకాకుండా ఆవిడ యొక్క రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా ఉంటుందని చెప్పి నేను ఒక న్యూస్ పేపర్లో కూడా నేను ఇవ్వడం జరిగిందండి. నేను ఏదైతే న్యూస్ పేపర్లో ప్రకటన వచ్చిందో ఈరోజు మనం అదే చూస్తున్నాం. ఆవిడ యొక్క భవిష్యత్తు మళ్ళీ ఆవిడకి మళ్ళీ పూర్వవైభవం ఉందనేది మళ్ళీ ఆవిడ యొక్క వ్యక్తిగత జాతకం పరిశీలన చేసిన తర్వాత ఆమెది భవిష్యత్తు మాకు తెలుస్తుందండి మనకి.
అంటే ఇప్పుడు మళ్ళీ ఆవిడ ఏమైనా పార్టీ మారి వేరే పార్టీలోకి ఏమైనా బీజేపీకి అలాగని వేరే ఇతర పార్టీల్లోకి అయినా చేరే అవకాశం ఉందా? కూటమి ప్రభుత్వానికి దగ్గరలో ఉండేటట్టు ఏమైనా అనిపిస్తుందా?
అంటే మరి ఆవిడ యొక్క వ్యక్తిగత జాతకం అయితే మనం పరిశీలన చేయాలండి. కానీ ఏదైతే ఆవిడ యొక్క ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా ఈ బాధ్యత తీసుకున్న ముహూర్తం చూసుకుంటే ఆవిడకి ఇంకా రాజకీయం అనేది ఈ కాంగ్రెస్ పార్టీలో మనకు ప్రశ్నార్థకం కనిపిస్తుందండి.
ఇప్పటి వరకు లక్కోజీ శివరాం గారితో మనం మాట్లాడి చూసాం. YSRCP పార్టీ భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది, ఏంటి, 2019 ఎన్నికల్లో గొప్ప విజయం సాధించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది, తర్వాత ఆయన జాతకం పట్ల పరిశీలన చేయించుకొని సరైన భవిష్యత్తులో ఆయనకి ఏ రకంగా ఉండాలి ఏంటి అనేది శివరాం గారు ఆయన తెలియజేశారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ నానితో వెంకట్, 6K news, Visakhapatnam.